హలో ఎవ్రీవన్, మీకు కాకరకాయ అంటే ఇష్టమా? అయితే తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కాకరకాయ అంటే నచ్చని వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా తినేస్తారు. ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? కాకరకాయలను తీసుకొని వాష్ చేసి ఇలా సన్నగా చక్రాల్లా కట్ చేసి పెట్టుకోవాలి. షేప్ అనేది మీ ఇష్టం, ఇంకా చిన్న పీసెస్గా అయినా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో కొంచెం సాల్ట్ అండ్ కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఈ పసుపు సాల్ట్ని ఈ ముక్కలకి బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టుకోవాలి. చేదంటే ఇష్టం లేని వాళ్ళు ఈ స్టెప్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇలా చేసినట్టయితే కాకరకాయలో చేదంతా చాలా వరకు పోతుంది. ఇప్పుడు ఈ ఫ్రైకి కావాల్సిన పొడిని ప్రిపేర్ చేసుకుందాం. నేను ఒక టూ స్పూన్స్ వేరుశనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, కొంచెం శనగపప్పు, ఒక ఐదు ఎండుమిర్చి, అలాగే కొంచెం పుట్నాల పప్పు ఇవన్నీ తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక వన్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. పుట్నాల పప్పు మాత్రం లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది, త్వరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి లాస్ట్ స్టవ్ ఆఫ్ చేసే ముందు వేసుకుంటే చాలు. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సర్ జార్లో వేసుకొని ఇందులోనే కొంచెం సాల్ట్, అలాగే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు కూడా వేసుకొని ఈ విధంగా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈ పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. ముందుగా పసుపు, సాల్ట్ వేసి మిక్స్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇలా గట్టిగా స్క్వీజ్ చేసేయాలి. ఇలా ప్రెస్ చేయటం వల్ల కాకరకాయలో ఉండే చేదంతా వాటర్ ద్వారా పోతుంది కాబట్టి kakarakayfry అనేది అంత చేదుగా ఉండదు. కొంతమంది కాకరకాయ చేదుగా ఉండటం వల్ల తినడానికి ఇష్టపడరు, కానీ ఇలా వాటర్ మొత్తం తీసేసి ఫ్రై చేసామంటే మాత్రం చేదు అనేది అస్సలు లేకుండా బాగుంటుంది. ఈ విధంగా అంతా ప్రెస్ చేసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత దీనికోసం ఒక పెద్దది ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. కడాయిలో ఆయిల్ వేసి హీట్ అయ్యాక జీలకర్ర, మినప్పప్పు, ఇంకా కరివేపాకు, ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఇందులో ఇప్పుడు కట్ చేసుకున్న కాకరకాయ పీసెస్ని కూడా యాడ్ చేసేస్తున్నాను. ఒక్కసారి మొత్తం మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ తీసి కలుపుకుంటూ ఉండాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ పీసెస్ని కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కాకరకాయ పీసెస్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ను యాడ్ చేసుకొని ఇంకోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పౌడర్ని వేసిన తర్వాత ఇంకో ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, టేస్టీగా ఉండే చేదు లేని kakarakayfry రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Please do like, share to my channel. Bye bye.